హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఇంకా శుక్రవారం రోజు అన్నమాట, అంటే శివరాత్రి రోజు మధ్యాహ్నం నుంచి అలాగా షూట్ చేశాను. పిల్లలు కొంచెం ఆడుకుంటున్నారు కదా, సో అలాగా షేర్ చేద్దామని అయితే ఇంకా తీశాను. సో ఇంకా పిల్లలైతే ఇంకా ఇంట్రెస్ట్గా హోంవర్క్ రాసినట్టు అలాగా, అంటే స్టూడెంట్స్ టీచర్స్ అలాగా అనమాట ఆడుకుంటున్నారు. ఇంకా తర్వాత అయితే కొంచెం డ్రాయింగ్ అలాగా వేస్తూ అలాగ చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు ఆడుకునేటప్పుడు మనం సైలెంట్గా ఉండాలి కదా, సో నేను కూడా కాముగా సైలెంట్గా పడుకొని అలా, వాళ్ళకి తెలియదు అనమాట నేను షూట్ చేసే సంగతి. సో అలా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. కానీ కొంచెం టీవీ పెట్టేస్తున్నాను కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా ఉందనేసి నేను ఇంకా వాయిస్ ఇస్తా ఉన్నాను. అలా మాట్లాడుకుంటూ వస్తున్నారు. సో ఫైనల్గా అయితే ఇంకా ఇక్కడ ఒక డ్రాయింగ్ వేసింది అనమాట రుత్విక. అది తీసుకొచ్చి ఇంకా చూపిస్తుంది నాకు. అదే కొంచెం డోర్ వేసేసాను కదా, చీకటిగా ఉందని లైట్ వేసి తర్వాత అయితే చూపిస్తుంది. తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూసారు కదా. ఇది నేనంట, పేరు కూడా పక్కన రాసేసి ఇలా నా బొమ్మలు, నా కమ్మలు చూసారా, సేమ్ నా కమ్మలు ఉన్నట్టే ఒక అంటే జుంకాలాగా ఉంటాయి కదా, 3 వచ్చి అలాగా వేసింది. ఇది నా బొమ్మంట. చాలా బాగుందా బాగలేదా మీరే కామెంట్లో చెప్పండి. సో ఇంకా అలాగ అయిపోయింది. వాళ్ళకి లంచ్ తినిపించేశాను. ఇంకా కాసేపు అలా పడుకోబెట్టేశాను. పడుకున్న తర్వాత 4కేమో లేచారు. ఇంకా లేవంగానే కొంచెం మిద్ది పైకి వచ్చేసారనమాట. ఇది ఫ్రిడ్జ్ తెచ్చాము కదా, అది ఉంటుంది కదా బోర్డు, సో దాన్ని అయితే ఇంకా ఇల్లులాగా కట్టుకొని ఇంకా ఇక్కడైతే ఇద్దరు కూర్చొని ఇంక ఇక్కడైతే ఆడుకుంటున్నారనమాట. ఇల్లు అంట అది, వాళ్ళ హౌస్ అంట. మిద్ది పైకి మేము లేకున్నా కానీ వచ్చేస్తారు. మిద్ది పైకి వచ్చేసి ఇంకా అలాగా ఇల్లు అనేసి కొంచెం ఆడుకోవడము, టీచర్ ఆట ఆడుకోవడము. ఎక్కువ టీచర్ ఆట ఆడుతుంటుంది అనమాట రుత్విక. టీచర్ అవ్వాలంట, చాలా ఇష్టం టీచర్ అంట అనేసి చెప్తూ ఉంటుంది. ఇంకా అలా ఆడుకుంటుంటారు. అప్పుడప్పుడు వచ్చి చూసుకొని అలా వెళ్ళిపోతుంటాము. ఎంతైనా పైన ఉంటారు కదా, మిద్ది పైన కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో అందుకనేసి అప్పుడప్పుడు వచ్చి చూసుకొని వెళ్తుంటాము. లేకపోతే నేను వెళ్ళిపోతాను మామూలుగా, వెళ్ళిపోయి కాసేపు ఆడిపించుకొని వచ్చేస్తాను. సో బాగా ఆడారు. ఇంకా ఆడిన తర్వాత ఆకలేస్తుంది కదా, స్నాక్స్ కావాలి అనేసలోపు ఇంకా స్నాక్స్ అయితే ఇంకా చాకోస్ వేసి కొంచెం పాలు వేసి ఇచ్చేస్తున్నాను. ఇక్కడైతే పాలు వేసి ఇచ్చేస్తే ఇంకా తృప్తిగా తింటారు కదా. సో ఇంకా వాళ్ళకి ఆకలి తీరుతుంది, కొంచెం టమ్మీ ఫుల్గా అనిపిస్తుంది అనేసి ఇంకా చాకోస్ వేస్తున్నాను. ఓన్లీ చాకోసే కావాలంటారు పిల్లలు. సో కాకపోతే కొంచెం అవి అలా తినే కాకుండా ఇంకా పాలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇంకా చాకోస్ కూడా కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రంచీగా అలా ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళైతే ఇంకా తినేస్తున్నారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయేసరికి పిల్లలైతే ఇంకా నిన్నటి హోంవర్క్ ఉంటుంది కదా, అదైతే రాసుకుంటున్నారు. ఇంకా నేను ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాను, దోశ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పల్లీలు వేయించేసాను చట్నీ కోసము.
పిండి అయితే కొద్దిగా ఉండింది, ఇంక వచ్చిన కాడికి ఇలా చేద్దాము అనేసి ఇంకా ఇక్కడైతే రెడీ చేసేస్తున్నాను టిఫిన్కి. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళి ఉన్నారు. ఈరోజైతే డ్యూటీ ఉంది. ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా శనివారం నుంచి అయితే కంటిన్యూగా 1 వీక్ దాకా లీవ్ అనమాట. ఎందుకంటే కాలు కొంచెం దెబ్బ తగలాలి కదా, వాపు అలానే ఉంది. కానీ ఆయన ఎందుకో లీవ్ పెట్టేశారనమాట, కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనేసి ఇంకా లీవ్ పెట్టేశారు. ఇంకా నేను ఇక్కడైతే వేరుశనగపప్పు వేస్తున్నాను. అప్పుడప్పుడు వస్తుంటారనమాట ఎంక్వైరీకి, నన్ను ఎంక్వైరీ చేయడానికి, ఏం చేస్తుంది మమ్మీ ఇంట్లో అనేసి ఇంకా అలా వస్తుంటారు. ఇంకా ఏదో వచ్చి అలా చేసి వెళ్ళిపోయారనమాట అక్కడ వచ్చి. సో అందుకే కోపంగా అలా చూసేసరికి ఇంకా వెంటనే వెళ్ళిపోయాడు అనమాట. ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడనమాట వచ్చి, అంటే ఇది చెయ్యి అది చెయ్యి అనేసి చెప్తూ ఉంటాడు అనమాట. నేను ఒకటి అనుకుని ఇప్పుడు దోశ చట్నీ చేస్తున్నాను, ఇంకేదో కోరతాడనమాట. అది లేనిదే కోరతాడు, ఇంట్లో లేనిదే కోరతాడు. అందుకు నాకు కొంచెం కోపం వచ్చేసి ఇంకా అలా సర్ది చెప్పేసి పంపించేస్తాను అనమాట. ఇంకా ఉంటే చేస్తాము, లేని దానికి ఇంకా అప్పటికప్పుడు తేవాలంటే కష్టం కదా. మా ఆయన కూడా లేరు, ఒకవేళ ఉంటేనా పంపించవచ్చు, ఆయన లేరు కదా. ఇంకా అలా చేస్తుంటారనమాట. ఏమంటే టమాటా అలా వాడ్చి కారం లాగా చేయమంటున్నాడు. సో నేను ఏంటంటే ఇంకా చట్నీ చేస్తున్నాను కదా, అదొకటి సరిపోతుందిలే, నైట్ వరకే కదా, ఇంకెందుకులే నెక్స్ట్ డే ఇంకా సాటర్డే అనేసి గమ్మునైపోతాను అనమాట. అలా కాదు, నాకు ఎగ్గు చెయ్యి అది చెయ్యి అనేసి అడుగుతుంటాడు. ఈరోజు శివరాత్రి కదా నాన్న, నాన్ వెజ్ తినకూడదు అనేసి అంటే కూడా ఒప్పుకోలేదు వాడు. నేను పిల్లలకు కూడా పెట్టిన నాన్ వెజ్ అంటే ఇంట్లో చేయను ఆల్మోస్ట్లో. శుక్రవారం, శనివారం, మండే రోజు 3 రోజులు ఇంట్లో కూడా చేయను. ఎవరైనా చుట్టాలు వస్తే ఏమో చేయాల్సి వస్తుందో ఏమో తెలియదు, కానీ మేముంటే మాత్రం మాకు అనేసి ప్రత్యేకించి అయితే చేయను నేను. అలా అంటుంటాను. కాకపోతే అదే అడుగుతాడు అనమాట, చేయని రోజే అడుగుతూ ఉంటాడు. అందుకే కొంచెం కోపం వచ్చి అలా చూసేసరికి వెళ్ళిపోయాడు. తర్వాత కాంప్రమైజ్ అయిపోయాడు ఉంటా, పర్లేదు మమ్మీ సండే రోజు చేసుకుందాంలే అనేసి. ఇంకా వాళ్ళకు కూడా చెప్తుంటే ఇప్పటి నుంచి తెలిస్తే కదా వాళ్ళు కూడా నేర్చుకుంటే ఇలాంటివి. కొంచెం నాకు చాలా పట్టింపులు ఎక్కువ అనమాట. ఇలాంటి రోజు తినకూడదు అంటే ఖచ్చితంగా తినకూడదు అనమాట దాన్ని. అలాగా ఉంటారు, నేను ఎలాగ ఉంటానో అలానే పెంచాలి నా పిల్లల్ని అనేసి ఇంకా అలా చేస్తున్నాను. శనివారం, శుక్రవారం, సోమవారం మాత్రం అస్సలు నాన్ వెజ్ తినడు. ఆల్మోస్ట్ దర్శిత్కి అయితే అర్థమైపోతుంది. సండే అయితే ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా నాన్ వెజ్ కావాలి కావాలి కావాలని గోల పెట్టేస్తారనమాట ఇద్దరు, అలా చేస్తారు. ఇంకా ఇలా అయితే ఇంకా చట్నీ అయితే చేసేసాను. కొంచెం టేస్ట్ సాల్ట్ సరిపోయిందా లేదని చూసుకొని ఇంకో కొంచెం సరిపోకుండా అంటే ఇంకా వేసేసుకున్నాను. అలాగే పాలు కూడా మా ఆయన వచ్చేసరికి పాలు కూడా కాచేసి పక్కన పెట్టేశాను. తర్వాత అయితే వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడైతే వచ్చారు ఆయన. వచ్చేసరికి ఇంకా కాఫీ అడుగుతారు, రాగానే కాఫీ అడుగుతారు. సో అందుకనైతే కొంచెం పాలు ఉదయం కాస్తాను కదా, ఉదయం పాలు పిల్లలకు ఒక పూట ఇస్తున్నాను పాలు, మార్నింగ్ మాత్రమే, ఈవినింగ్ ఇవ్వట్లేదు.
ఒకవేళ మార్నింగ్ ఇవ్వకపోతే ఈవినింగ్ ఇలాగా చాకోస్ వేయించాను కదా, అలాగే వేసి ఇచ్చేస్తాను అనమాట. కొంచెం పాలుంటే చాకోస్ వేసి ఇచ్చేస్తాను 2 టైమ్స్, లేకపోతే ఇంకా ఒకసారి అనమాట. ఉదయం మార్నింగ్ ఒకసారి పాలు అయితే ఇస్తాను పిల్లలకి. ఆ పాల్లో కొంచెం కొద్దిగా ఒక గ్లాసు టీ గ్లాస్తో మిగిలేటట్టు పక్కన పెట్టుకుంటాను నేను. ఇంకా ఆయన ఈవినింగ్ ఖచ్చితంగా వచ్చి అడుగుతాడు, లేకపోతే ప్యాకెట్ ఓపెన్ చేసి పోయాలి. అందుకని అయితే ఇంకా అలా చేసేస్తాను. ఇంకా చేసేసి ఇంకా మొత్తం కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచేసాను. పండగ రోజు ఎంత చక్కగా ముగ్గులేసాను కదా, వేసిన విత్ ఇన్ అంటే వంట చేసిన టైంకి అంతా బాగా మెస్సీ అయిపోయింది అనమాట. ముగ్గు అంతా పోయి ముగ్గు పైన ఆయిల్ మరకలు అవన్నీ పడతాయి కదా, కొంచెం మెస్సీ మెస్సీగా అనిపించింది అనమాట. ఇంకా లంచ్ అంతా అయిపోయిన తర్వాత, సారీ డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం మాప్ పెట్టేశాను, మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసుకొని బయట వచ్చి కూర్చునేసాను. చల్ల గాలి వేస్తుంది ఇప్పుడైతే సమ్మర్ సీజన్లో అయితే అసలు ఎంత బాగుంటుందంటే చల్లగా గాలి వస్తుంటుంది అనమాట. బయట 4 గంటలకు స్టార్ట్ అయిపోతుంది గాలి. మేము చక్కగా బయటే ఉంటామన్నమాట, చల్లగా గాలి తగులుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి డ్యాన్స్లు వేస్తుంది రుత్విక్ అయితే. ఎందుకంటే ఇంకా ఆ రోజు శివరాత్రి కదా, సాంగ్స్ పెట్టినారనమాట మన దగ్గరలోనే. ఎందుకో డీజే లాగా పెట్టి ఇంకా పాటలు వస్తున్నాయి. ఆ సౌండ్ ఇక్కడ కనిపిస్తూ ఉండింది అనమాట. మీకు కూడా కనిపిస్తుంది, లైటింగ్ కనిపిస్తుంటుంది. ఒకసారి చూడండి, ఇక్కడ కాదు కానీ నెక్స్ట్ కనిపిస్తుంది చూడండి. అలానే ఇంకా పాప అయితే ఇంకా ఆ సాంగ్కి డ్యాన్స్ అయితే బాగా వేస్తుంది. డ్యాన్స్ అంటే పిచ్చి అనుకోండి, పిచ్చి పిచ్చి డ్యాన్స్ అంటే పిచ్చి డ్యాన్స్ కాదు, అంత పిచ్చి అనమాట. డ్యాన్స్ అంటే ఒక సాంగ్ వచ్చిందంటే డ్యాన్స్ ఖచ్చితంగా వేయాలనేసి ఆశ. తను ఏంటంటే రోజు అడుగుతుంటుంది, పాపం నన్ను డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేయించు మమ్మీ అనేసి. నేనే జాయిన్ చేయించలేకపోతున్నాము. సో ఇంకా అక్కడ వస్తా అంటే సాంగ్స్ కోసం ఇంకా డ్యాన్స్ చేస్తుంది. దర్శిత్ ఏమంటే నాకు ఇంట్రెస్ట్ లేదు అనేసి కూర్చునేసాడు గమ్మున. ఇంకా నేను కెమెరా పెట్టుకొని తీస్తున్నాను కదా, నాకు అడ్డం అడ్డం అడ్డంగా రావడము, నన్ను డిస్టర్బ్ చేయడము అలా ఉన్నాడు అనమాట. సో ఇంకా అలా గడిచిందనమాట మా శివరాత్రి అయితే. ఇంకా లాస్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను శివరాత్రి పూజ నేను చేసుకున్న సింపుల్ పూజ షేర్ చేశాను. మళ్ళీ మధ్యాహ్నం నుంచి అలా రఫ్గా షూట్ చేశాను కొంచెం. పిల్లలతో నేను టైం స్పెండ్ ఎలా చేస్తాను, పిల్లలు ఎలా ఉంటారు ఇంట్లో అనేది అన్న విషయాన్ని అయితే షూట్ చేశాను నేను. వెనక లైటింగ్ వస్తుంది కదా, అంత దూరం నుంచి ఇంకా డీజే సాంగ్స్ వస్తుంటే ఇంకా ఆడుతూ పాడుతుంది. తన ఎంటర్టైన్మెంట్ తనకి. అంటే ఇప్పుడే చిన్నపిల్లలప్పుడే కదా వాళ్ళకి ఏ కష్టాలు ఏ బాధలు తెలియదు కదా, వాళ్ళు ఏదో జాలీగా ఆడుకోవడము తినడము అలా ఉంటుంది. సో వాళ్ళ ఇష్టాన్ని కాదనకూడదు కదా. సో అందుకనైతే ఇంకా ఆడుకుంటుంది పాప, బాగా డ్యాన్స్ చేస్తుంది. డ్యాన్స్ చేస్తే కూడా కొంచెం వెయిట్ లాస్ అవుతారు అనేసి తెలుసు పాప, అందుకని డ్యాన్స్ చేపిస్తుంటాను. ఎంతైనా ఆడపిల్లలు కొంచెం స్లిమ్గా ఉంటేనే కదా బాగా అందంగా ఉంటారు. అందుకని అయితే ఇంకా డ్యాన్స్ కూడా చేపిస్తుంటాను. అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ కూడా చేస్తుంటుంది రుత్విక, చాలా బాగా చేస్తుంది. సో ఇలా అయితే మా శివరాత్రి శుక్రవారం రోజు అయితే ఇలా ఎండ్ అయ్యిందనమాట.
I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ తెలుసు కదా, Lavanyakr Vlogs. So please support me and bless me. So చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Keep smiling. Thank you అండి. బాయ్.